నమస్తే అండి, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు మరొక విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే, రాజీవ్ యువ వికాసం స్కీమ్ను అందరూ ఆన్లైన్ చేశారు కదా, దాన్ని ఇంకా రాలేదేంటి, అసలు దాని గురించి ఇంకేం తెలియట్లేదు అనేసి చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. అందుకోసం అనేసి ఇప్పుడు నేను దానికి కొంచెం మీకు క్లుప్తంగానే వివరించి చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే చాలామంది అప్లై చేశారు, అప్లై చేశారు, ఫైల్స్ ఇంకా రాలేదు అనేసి ఎంపీడీ ఆఫీస్లో నుంచి గ్రామ పంచాయతీలలో అప్లికేషన్స్ ఇంకా మాకు ఇవ్వలేదు అన్న వాళ్ళకు అది గ్రామ కార్యదర్శులకి కానీ కారోబార్లకు కానీ వాళ్ళకి కొన్ని రాలేదని లీస్టు ఇట్లా ఎవరెవరు రాలేదని లీస్ట్ పెడితే కూడా వాళ్ళు మళ్ళీ సెట్లు తయారు చేసి కొంతమంది ఇవ్వలే ఇవ్వని వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి ఇచ్చారు. అది చాలా కొంచెం లేట్ అయినా కూడా తీసుకున్నారు మున్సిపాలిటీలలోనైనా ప్లస్ ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసులలోనైనా తీసుకున్నారండి. అవి అన్నీ సబ్మిట్ అయినవి. అవన్నీ తీసుకున్న వాళ్ళు దాన్ని ఏం చేశారు, అసలు ఇప్పుడు ఎప్పుడు దాన్ని రిలీజ్ చేయబోతున్నారు అనే దాని గురించి నేను ఇప్పుడు మీకు క్లుప్తంగా వివరించి చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను ఏ వీడియో చేసినా కూడా మీకు దాని ఒక లింక్ రూపంలో మీకు రావాలి కదండి. కాబట్టి మీరు వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందుకోసమని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసారు కదా, చూసినాక వీడియో నచ్చితే లైక్ చేయండి. అందులో ఏదైనా బాగుంటే బాగున్నది, లేదంటే ఇది బాగా చెప్పలే మేడము అనేసి దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని గురించి నేను ఇంకో వీడియో చేయడానికా లేకుంటే ఇంకా ఏదన్నా చేయడానికా ట్రై చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు రాజీవ్ యువ వికాసం స్కీమ్ను మనము చాలామంది అప్లై చేశారండి. చాలామంది చాలామంది అప్లై చేస్తే అందులో ఐదు లక్షల మందికి ఈ లోన్ ఇస్తారు అని చెప్పి మనకు గవర్నమెంట్ చెప్పింది. అయితే ఈ ఐదు లక్షల మందిని ఎలా ఎంచుకుంటున్నారు ఏంటి అనేది మనకి ఇప్పుడు చాలా మందికి తెలియదు. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటున్నారు. అయితే దాని గురించి ఇప్పుడు నేను చెప్తానండి. ఏంటి అని అంటే, ఇప్పుడు మనం అప్లై చేసినాము, ఆ వాటిని తీసుకుపోయి ఫైల్స్ అన్నీ ఎంపీడీఓ ఆఫీస్లో ఇచ్చిళ్ళు. ఆన్లైన్ చేసిన వారు, ఆఫ్లైన్ చేసిన వారు అందరూ ఎంపీడీఓ ఆఫీసులలో, ఎవరి ఎంపీడీఓ ఆఫీసులలో వాళ్ళు సబ్మిట్ చేసిళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళైతే మున్సిపాలిటీలో సబ్మిట్ చేసిండ్రు. ఇప్పుడు మున్సిపాలిటీలో సబ్మిట్ చేసిన వాళ్ళు, ఎంపీడీఓ ఆఫీసులో సబ్మిట్ చేసిన వాళ్ళు అందరివి ఏ ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాంకులు పెడతారు కదండి. ఒకరు హెచ్డిఎఫ్సి పెట్టారు, ఒకరు ఎస్బీఐ పెట్టారు, ఒకరు ఏపీజీబీ పెట్టారు, ఒక్కొక్కరు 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 రకమైన బ్యాంకులు పెట్టారు. పెట్టేటప్పుడు వాళ్ళు పెట్టిన బ్యాంకులను బట్టి ఆ ఫైల్స్ అన్నీ విడివిడిగా చేశారండి. చేసి ఆ ఫైల్స్ని మొత్తం ఏ బ్యాంకు నుంచి వాళ్ళు చేశారో ఆ బ్యాంకులకు పంపించారు అనేది తెలిసింది నాకైతే, నా వరకైతే అలా పంపించారు. పంపిస్తే వాళ్ళు దాన్ని మనకి ఏంటిది సిబిల్ స్కోరు, ఎవరి సిబిల్ స్కోర్ ఎంత ఉంది, ఎవరు ఎంత వరకు అప్లై చేశారు అనే దాంతో కొంచెం ఏర్వేత చేశారు. కొంతమందికి మెసేజ్లు వచ్చినాయండి, ఏమని సిబిల్ స్కోరు ఎంక్వైరీ చేసినట్టుగా, అంటే సిబి ఈయనకు సిబిల్ ఎంత ఉంది అని చెక్ చేసినట్టుగా వాళ్ళకి సెల్కి మెసేజ్ వచ్చింది. కొంతమందికి మీకు ఫైల్స్ రాలేదు, మీరు దేనికి అప్లై చేశారని కొంతమందికి ఫోన్ కాల్స్ వచ్చాయి. అలా కొంతమంది అరే నాకు మెసేజ్ వచ్చింది ఇట్లా ఎందుకు వచ్చింది అనేసి టెన్షన్ పడిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మనము ఎంపీడీఓ ఆఫీస్లో ఇచ్చినప్పుడు ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు ఏం చేశారు, దాన్ని సపోజ్ నేను ఎస్బీఐ బ్యాంక్ అని పెట్టాను, మా తమ్ముడు ఏంటిది యూనియన్ బ్యాంక్ అని పెట్టాడు అనుకుందాం. వాంది యూనియన్ బ్యాంకు పోయింది, నాది ఎస్బీఐకి పంపించారు. పంపించినప్పుడు నా సిబిల్ ఎంత ఉంది అనేది చెక్ చేస్తున్నారండి. ఇంకా కొన్ని చెకింగ్ అయినాయని తెలిసింది, ఇంకా కొన్ని కాలేదని తెలిసింది. అవి ఈ రోజు రేపటి వరకు క్లోజ్ అవుతాయట. ఇరవై ఐదో తారీఖు రోజు మనకు ఇరవై ఐదు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు నాడు, అంటే ఎల్లుండి అండి, ఇది ఫస్ట్ లిస్ట్ ఓపెన్ అవుతుంది అని తెలిసిందండి. అయితే చాలామంది ఏం చేశారంటే, నేను కూడా లిస్ట్ తయారు చేసేటప్పుడు వీళ్ళు ఫైల్ లెక్కను తయారు చేసేటప్పుడు ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ పెట్టకున్నా పర్లేదు, ఒక ఒక ఊరుంది, ఆ ఊర్లో అతను అప్లై చేసేటప్పుడు ఆ ఆ గ్రామానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లింక్డ్ బ్యాంక్ ఉంటుంది కదా, మీరు వీలైనంత వరకు మీ బ్యాంక్ ఏదో, మీ లింకప్ బ్యాంక్ ఏంటిదో ఆ లింకప్ బ్యాంకునే పెట్టుకోండి అనేసి నేనైతే పక్కా చెప్పానండి అందరికీ, చాలా వరకు చెప్పాను. అలా లింకప్ బ్యాంకు పెట్టుకొని వాళ్ళు కొంతమంది ఉన్నారు. పెట్టుకోకుండా వేరే బ్యాంకులు, suppose A P G B B bank linkup ఉంది అనుకుందాం ఒక ఒక గ్రామానికి, అతను ఆ ఏపీజీబీబీ బ్యాంకు కాకుండా ఎస్బీఐ అని, యూనియన్ బ్యాంక్ అని వేరే అదర్ బ్యాంకులు పెట్టాడు. అవి ఎక్కడెక్కడో దూరంలో ఉన్న బ్యాంకులు పెట్టారు. ఆ దూరంలో ఉన్న బ్యాంకులకు వీళ్ళు పంపిస్తారా? పంపించరు అని తెలిసిందండి నాకైతే. మీరు ఏ లోన్ అప్లై చేసినా కూడా మనకు లింక్ ఉన్న బ్యాంకుది ఇట్లాంటి loans అప్లై చేసేటప్పుడు మనకు లింక్ ఉన్న బ్యాంకును అప్లై చేసుకోవడం చాలా బెటర్ అని చెప్పానండి. నేనైతే పక్కా చెప్పాను అందరికీ. చాలా వరకు బ్యాంక్ అకౌంట్ లేకున్నా కూడా ఈ బ్యాంకు అంటే ఈ బ్యాంక్ అకౌంట్లో నేను ఈ రోజు వరకు అకౌంట్ తీసుకోగలుగుతా అనేసి అప్పటికప్పుడు ఆ బ్యాంకులో అకౌంట్ లేకున్నా కొంతమంది అకౌంట్ తీసుకొని దానికి సెట్ చేసి ఇచ్చారండి. కొంతమంది ఏమో నేను అకౌంట్ ఇంకో టూ త్రీ డేస్ తర్వాత తీసుకుంటాను, కాకపోతే ఇప్పుడు సెట్ అయితే అర్జెంట్గా ఇవ్వాలి కదా అనేసి ఆ అకౌంట్ పెట్టకుండానే ఈ సెట్ తయారు చేసి ఈ రెండు సెట్లను తీసుకుపోయి ఎంపీడీఓ ఆఫీస్లో ఇచ్చేశారు. అయితే ఇప్పుడు ఈ ఫైల్స్ వీళ్ళు ఏ బ్యాంక్ ఆ బ్యాంకు ఫైల్స్ వేస్తున్నారని చెప్పాను కదా. ఈ బ్యాంకు ఫైల్స్ చేసి పంపించేటప్పుడు ఆ బ్యాంకు ఆ బ్యాంకు ఒకతని నాదే సెట్ ఉంది, నా సెట్టుకి అసలు బ్యాంక్ అకౌంట్ లేదు, ఏ బ్యాంక్ అనేది అకౌంట్ బుక్కే లేదు. వాళ్ళు ఏ బ్యాంకు పంపిస్తారండి ఆ అకౌంటును? ఆ బ్యాంకు పంపిస్తేనే కదా వాళ్ళు సిబిల్ స్కోర్ చెక్ చేయాలి. కాబట్టి ఆ బ్యాంకు పంపిద్దామంటే అందులో అకౌంట్ లేదట. లేనందున ఆ ఫైల్ పక్కకు పెడుతున్నారు అని తెలిసిందండి నాకైతే. సరే మీరు కూడా కనుక్కోండి, నేను చెప్పిన దాని ప్రకారమే కాకుండా మీ మీ బ్యాంకులలో కానీ మీ ఎంపీడీ ఆఫీసులలో కానీ మీ దగ్గర ఉన్న వాళ్ళలో తెలిసిన వాళ్ళని కనుక్కోండి. మనకు అకౌంట్ లేదు కదా, అయ్యో నేను అకౌంట్ పెట్టలేదు అని అంటే, మరి అకౌంట్ పెట్టలేదు కదా, మనం పెట్టినప్పుడు మన సిబిల్ ఎట్లా చెక్ చెక్ చేస్తారు, మనకు లోన్ ఎట్లా ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ అవుతారు? అదొకటైతే అక్కడ డౌట్ వచ్చింది అనేసి అయితే నాకు కొంచెం తెలిసిందండి, అందుకోసం అనేసి నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే చాలామంది లోన్ అప్లై చేసేటప్పుడు యాభై వేలకి, లక్షకి, రెండు లక్షలకి, మూడు లక్షలకి, నాలుగు లక్షలకి ఇన్ని రకాల ఇచ్చారు లోను. ఇచ్చిన వారు చాలామంది, నేను చేసిన దాంట్లోనైతే చాలామంది మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టారండి. మూడు నాలుగు లక్షలకు తప్ప తక్కువకు అసలు పెట్టలేదు. అయితే ఇక్కడ ఒకటి చెప్పిన ప్రకారంగా ఫస్ట్ విడత యాభై వేలకి లక్ష రూపాయలు పెట్టుకున్న వాళ్ళకి ఫస్ట్ విడతలో ఇస్తారని తెలిసిందండి. అది జూన్ సెకండ్ నాడు ఇస్తారట. జూన్ సెకండ్ ఇప్పుడు ఈ ఇరవై ఐదో తారీఖు ఐదో నెల నాడు ఫస్ట్ లిస్ట్ మొత్తం తయారైపోతుందంట. అందరూ ఎవరెవరికి లోన్ ఇవ్వాలి అనేది దాన్ని ఆర్యభట్ట సార్ వారు అంటే సిబిల్ చూడకుండానే లోన్ ఇవ్వాలి అనేసి అయితే చెప్పారని తెలిసింది. కానీ బ్యాంకులో వారైతే సిబిల్ ఖచ్చితంగా చెక్ చేస్తున్నారు అని తెలిసిందండి. మన సిబిల్ చూసే మనకు లోన్ ఇస్తారు అనేది అయితే నాకు తెలిసింది. ఈ సిబిల్ చూసి వాళ్ళు సిబిల్ చెక్ చేసిన ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అనేది చెక్ చేసుకుంటూ అందులో కూడా యాభై వేలు లక్ష రూపాయలు లోనుకి ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అట. అది ఇప్పుడు ఈ జూన్ సెకండ్ నాడు ఎవరెవరికి వస్తున్నాయో అది రిలీజ్ చేస్తారట అండి. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు రోజేమో ఎవరెవరికి వస్తున్నాయో అనేది ఫస్ట్ లిస్ట్ మొత్తం తయారు చేస్తారు. జూన్ జూన్ సెకండ్ నాడు మాత్రము చెక్కుల పంపిణీ చేస్తారా, మరి అది అకౌంట్స్ అది చేస్తారా, జూన్ సెకండ్ నాడు అయితే చేస్తారని తెలిసిందండి. అందుకోసం అనేసి ఇదేంటంటే చాలామంది నన్ను రాజీవ్ యువశక్తి అప్లై చేశాము, అయ్యో ఎట్లా మేడం ఇంకా ఏం తెలియలేదు కదా, ఇంకేం ఇస్తలేం కదా, ఇవ్వలేదు కదా అనేసి కొంచెం డౌట్స్ అడుగుతున్నారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్దాము అనేసి చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఇది చెప్దామనే దాంట్లో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అకౌంట్స్ ఎవరైతే ఇంకా దగ్గరలో ఉన్నవారు ఇప్పటికైతే తీసుకోవట్లేదు, అయిపోయింది, టైమింగ్స్ అయితే అయిపోయాయి. అకౌంట్స్ పెట్టకుంటున్న వాటిని అయితే రిజెక్ట్ చేస్తున్నారు అన్నట్టయితే తెలిసిందండి. చూద్దాం, ఇరవై ఐదో తారీఖు రోజు వరకు లిస్టు తయారవుతుంది. రెండో తారీఖు రోజు ఒక యా ముఖ్యంగానైతే యాభై వేలకు లక్ష రూపాయలకు పెట్టుకున్న వారికే ఇస్తారు. అంటే first list, second third list ఉంటాయట. ఫస్ట్ లిస్ట్లో అయితే లక్ష వరకు ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా తెలిసిందండి. ఇంకోటి ఏంటంటే మనకి యాభై వేల లోన్ అప్లై చేసిన వారు ఎక్కువ ఎస్సీ ఎస్టీ వారు మాత్రమే ఉన్నారు అన్నట్టుగా తెలిసిందండి. ఆ యాభై వేలకు ఎక్కువ ఎస్సీ వారు ఎస్టీ వారు మాత్రమే పెట్టుకున్నారట. చాలా తక్కువ మంది బీసీలు ఓసీలు అట్లా పెట్టారు. వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఎక్కువ ఏంటి అంటే పండ్ల వ్యాపారాలు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటాను చేసుకుంటాం మేము, కూరగాయలు అమ్ముకుంటాం, లేకుంటే ఇట్లా చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటాం అనేసి ఎక్కువ మంది అప్లై చేశారని తెలిసింది కదా. వాళ్ళకి ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారేమో. ఓకే అండి, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Okay అండి, మీకు నెక్స్ట్ ఏ వీడియో అయితే ఏమైనా కావాలి అనుకుంటే అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి.